నాయకుడు చెప్పింది ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉన్నారు. ఎవరి కోసం ఓటైపోతున్నారు? లేకపోతే మన స్కూల్లో బడులన్నీ బాగు చేసి ఒక హాస్పిటల్ పెట్టిన ఆయన కోసం ఓటేస్తారా? లేకపోతే మీ అందరినీ ప్రైవేట్ హాస్పిటల్కి, ప్రైవేట్ స్కూల్ పంపించే కోసం ఓటేస్తారా? అందుకు మీ ఓటు చాలా ముఖ్యం. మీరందరూ ఈ యుద్ధానికి సిద్ధం అవ్వాలి. మీరందరూ వేసే ఓటు మాత్రం ఒక పెద్ద తీర్పు పోతుంది. మన రాష్ట్రమే కాదు, మొత్తం దేశం ఎదురు చూస్తూ ఉంది ఏ విధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అని చెప్పి. అందుకు మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ ఎలక్షన్లో మాత్రం మీ సొంత కుటుంబంలో ఏం జరిగిందో గమనించి తప్పకుండా తప్పకుండా మళ్ళీ ఎవరి చేతిలో మీ భవిష్యత్తు బాగుంటుందో గమనించి నేనైతే మన ముఖ్యమంత్రి అని చెప్పి నేను భావిస్తున్నాను. ఆయన కోరుకున్నట్టు తప్పకుండా నేను ఒక మాట ఇచ్చాను ఆయన, మన ఆత్మకూరు గెలిచే సీట్లో టాప్ 10లో ఉంటుందని చెప్పేసి నేను చెప్పాను. కానీ ఇవన్నీ కట్టిస్తూ ముఖ్యమైనది, ఎందుకంటే మా స్కూళ్ళన్నీ బాగు చేశారు, ఈ అన్ని డబ్బులు ఈసారి ఖర్చు పెట్టారు. కానీ ఈ టైంలో, ఈ హయాంలో మాత్రం ఎక్కువగా గ్రామంలో మిగిలిపోయిన అభివృద్ధి ఏం చేయాలని చెప్పేసి కనుక్కోమని, హామీలు ఇమ్మని చెప్పి కూడా కోరడం జరిగింది. ఒక 5,000 రూపాయలు ఛార్జ్ చేసేవాడు. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో ఒక విలేజ్ హాస్పిటల్ అని పెట్టారు. అదే కాకుండా ఒక ఫ్యామిలీ డాక్టర్ అని తీసుకొచ్చారు. ఆ ఫ్యామిలీ డాక్టర్ తర్వాత ప్రతి ఇంటికి ఇద్దరిని పంపించి ప్రతి ఒక్కరికి 5 నుంచి 7 టెస్టులు చేశారు. షుగర్ టెస్ట్ అని, బీపీ టెస్ట్ అని, ఆ విధంగా 5 టెస్టులు చేసి అందరికీ ఒక మెడికల్ రికార్డు తయారు చేసి ఎవరికన్నా ఇబ్బంది ఉంటే మళ్ళీ ఒక క్యాంపు పెట్టి ఆరోగ్య సురక్ష అని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ వైద్యం అందేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అదే కాకుండా 5 లక్షల నుంచి ఆరోగ్యశ్రీ లిమిట్ 5 లక్షల నుంచి 25 లక్షలు చేశారు. 5 లక్షల నుంచి 25 లక్షలు చేయడం అనేది చాలా మామూలు మాట కాదు. అట్లాంటి గొప్ప ఆలోచనతో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఎంతో కోరుకుంటూ చేస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. పరిపాలనలో చూడండి, పరిపాలనలో అయితే ఇంకా మన చంద్రబాబు గారి హయాంలో ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ ఒక జన్మభూమి కమిటీ అని తయారు చేసి పెట్టారు. ఒక పెన్షన్ తీసుకోవాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి, లేకపోతే జెండా పట్టుకోవాలి వాళ్ళది, లేకపోతే సలాం కొట్టాలి. అవన్నీ కూడా చేసిన నమ్మకం లేదు మీకు వస్తుందో రాదనేది. ఒక పెన్షన్ వాళ్ళు ఇచ్చిందంతా హయాంలో ఒక పెన్షన్, అది కూడా ఇబ్బందిగా ఉండేది చాలా మందికి. సిద్ధంగా ఉన్నారా? మళ్ళీ మళ్ళీ జగనన్న సీఎం చేయడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఒక్కసారి నాతో పాటు జై జగన్. నమస్కారం.
Please subscribe Dot News.